షలోమ్. దేవుని పరిశుద్ధ నామమునకు సమస్తమైన ఘనతలు, సమస్తమైన మహిమలు, సమస్తమైన ప్రభావములు యుగ యుగములకు కలుగునుగాక. ఎంతో సంతోషకరమైన సమయం ప్రియులారా. ఎందుకంటే ఈ రోజున కాలమును తెలుసుకోవలసిన అవసరం దేవుని ప్రజలకు ఎంతైనా ఉన్నది. చాలామంది కాలము విషయంలో పొరపాటు పడుచున్నారు, కాలము తెలియక. కొంతమంది రెండవ రాకడ విషయంలో చాలా అపోహలకు గురైపోతున్నారు. రెండవ రాకడ గురించి ఇష్టానుసారమైన అభిప్రాయాలు కూడా బోధిస్తున్నారు. ఈరోజు దేవుడు బుద్ధిగల కన్యకలు, బుద్ధి లేని కన్యకలని రెండు విధాలుగా ఆయన సంఘమును బయటకు నడిపించి, సంఘములో నుంచి తన వధువుని బయటకు ఏర్పరిచి ఉన్నాడు. కాబట్టి సంఘము అనగా the one who is called. ఈరోజు సంఘములో నుంచి తన వధువును దేవుడు బయటకు పిలుచుకుంటున్నాడు. బుద్ధి లేని కన్యక, బుద్ధి గల కన్యక, ఇద్దరు కన్యకలే. కానీ రాకడ వచ్చినది ఒకరికి అర్థమైనది, రాకడ జరగలేదని ఒకళ్ళంతే బుద్ధిహీనతలో ఉన్నారు. బుద్ధిహీనత బొబ్బలు పెట్టుచున్నది. పెండ్లి కుమారుడు వచ్చిన పెండ్లి కుమారుని నిరాకరించిన పరిసయ్యుల గుంపు. కానీ రాకడను అంగీకరించిన దేవుని యొక్క కన్యక ఆమె మరియమ్మ. మరియలోనికి రాకడ జరిగినది. ఈరోజు రెండవ రాకడ చాలా సామాన్యంగా ఉన్న పిచ్చి పిచ్చి ప్రసంగాలు చేసుకుంటూ సంఘాలను మోసం చేస్తూ పెద్ద పెద్ద స్పీకర్లుగా కొనియాడబడుతున్న so called anti message icons, వీళ్ళు సంఘాలను ప్రలోభ పెడుతున్నారు. కేవలం దశంభాగాల కోసం సంఘాలు కట్టుకుంటూ, కార్లు కొనుక్కుంటూ, బిల్డింగులు కట్టుకుంటూ పెద్ద స్పీకర్లుగా ప్రలోభానికి గురవుతున్న దైవజనులు.
దేవుడు సామాన్యతలో తన రాకడను జరిగిస్తున్న ఈ గ్రుడ్డి వారికి ఆ రాకడ కనబడకపోవటం బహు శోచనీయం. మేఘము గుంపు ఎత్తబాటులోకి వెళ్ళారు. ఆశీష్లాల్ ఒక మేఘం గుంపు, మార్కు ఒక మేఘం గుంపు, వీళ్ళంతా ఎత్తబాటులోకి వెళ్ళారు. మిడిమిడి జ్ఞానంతో మాట్లాడుతున్న ప్రజలు. అసలు ఎత్తబడుటంటే ఏంటి? అసలు పరలోకం ఎక్కడున్నది? ఎక్కడికి ఎత్తబడాలి? ఎక్కడ పరలోకం ఎక్కడున్నది? ఏ డైమెన్షన్ అది? ఇవన్నీ తెలియకుండానే మీరు భూమి మీద ఎందుకున్నారు? రెండవ రాకడ భూమి మీదకి ఆయన రాడు. మరి మధ్యాకాశంలో వచ్చాడు, మధ్యాకాశంలో మేఘంగా వచ్చాడు. కడబోరు ఎవరు? William Marion Branham. చివరి నేత్రం ఎవరు? William Marion Branham. చివరి రెప్పపాటు, చివరి కన్ను కాలమనగా విలియం మ్యారియన్ బ్రన్హాం వాక్యం బోధిస్తున్నప్పుడే అదే కడబోరగా మారి, అదే చివరి నేత్రం యొక్క రెప్పపాటుగా మారి పునరుద్ధానం జరుగుతున్నది. వాక్యంలో లేవనెత్తబడుతున్నాం, వాక్యంలో ఎత్తబడుట జరుగుతున్నది, పరలోక రాజ్య స్థలములో కూర్చుండబెట్టబడుతున్నాం. ఇంత క్లారిటీగా మెసేజ్ ఉంటే సమాప్తమైంది ఎవరికి? యూదుల కాలం మొదటి రాకడ. సమాప్తమైంది అన్యుల కాలం. అన్యుల కాలం సమాప్తమైంది కాబట్టి నేరుగా యూదుల యొద్దకు వచ్చాడు. ఎడమ ఇరవై తొమ్మిది ముప్పై ఫినిష్, ఎడమ యాభై ఐదు ఫినిష్, ఏడు సంఘకాలాలు ఫినిష్, సంఘకాలములు సంఘశాఖల కాలములు finish. It is finished. It is finished అంటే దేవుని యొక్క కాలమును, అన్యులకు ఇచ్చిన కాలమును దేవుడు ఫినిష్ చేశాడు. ఇంకా ఏ ఒక్క అన్యజనుడు రక్షించబడని దానియేలు డెబ్బై వారాల్లో జరుగుతున్నది. ఇంకా మేము బాప్తిజాలు ఇస్తున్నాం, ఇంకా మేము ప్రభురాత్రి భోజనాలు చేస్తున్నాం, ఇంకా మేము ఇదిగో పెద్ద పెద్ద ఆర్భాటపు కూటాలు ఏర్పాటు చేస్తున్నాం. ఈయనెవరో పెద్ద గుంటూరు నుంచి వచ్చిన స్పీకరు, ఈయన ఇదిగో ఈయన పెద్ద పిడుగురాళ్ళ నుంచి వచ్చిన స్పీకరు, ఇదిగో పెద్ద కాకినాడ నుంచి వచ్చిన స్పీకరు. మంచిది. కాబట్టి రాకడ సామాన్యతలో జరిగినది. నువ్వు అవునన్నా కాదన్నా పంతొమ్మిది వందల అరవై మూడులో జరిగినది దేవుని యొక్క second coming of God, William Marion Branham. ఇదిగో పెళ్లి కుమారుడు వచ్చేసాడు, మేఘంలో వచ్చేసాడు, మేఘం మనల్ని పిలుస్తున్నది. కాబట్టి సామాన్యతలో ఉన్న దేవుని వాక్యాన్ని గమనించండి, మోసపోబాకండి. పెద్ద పెద్ద బిషప్పుల మాయలో పడి వాడు రాకడ జరిగిందంటేనే నువ్వు నువ్వు ఆమెనంటాం కాదు, ఇది నీ వ్యక్తిగతం. కాబట్టి పెద్ద పెద్ద సేవకులు చెప్తేనే మేము నమ్ముతాం అంటే వాడి గుడ్డితనం వస్తే వాడి వాడి వెనకాల నువ్వు వెళ్ళి నీకు కూడా గుడ్డితనమే. ఇప్పుడు ఈ రాకడ వర్తమానం సంఘాలు పగులుతున్నాయి.
పాస్టర్కి గుడ్డితనం, వాడు రాకుండా ఒప్పుకోడు. వాడి దగ్గర ఉన్న సంఘం నలభై మంది వెళ్ళి పక్కన సంఘం పెట్టేస్తున్నారు. దోల వదులుతుంది ఒక్కోడికి. కాబట్టి ప్రియులారా, రాకడను ఒప్పుకునే కాలంలో మనం ఉన్నాం. రాకడ జరిగింది అని నమ్మే కాలంలో మనం ఉన్నాం. కాబట్టి సంఘశాఖల వారు ఎదురు చూస్తున్నట్టుగా మనం ఎదురు చూడటం మానేసి జరిగిన రాకడను ఒప్పుకొని ఆ మేఘాన్ని కలుసుకుందాం. దేవుడు మీ కుటుంబాలను దీవించునుగాక. Shalom. Have a nice day. God bless you. God bless you. God bless you. దేవుడు మీ కుటుంబాలను అత్యధికముగా ఆశీర్వదించి బలపరచునుగాక. షలోమ్.